యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, పులివెందులలో తెలుగుదేశం నేతలు జోరు పెంచారు, రాజకీయ వేడిని పుట్టిస్తూ ఉన్నారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరే విధంగా మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. కాలం మారింది, పార్టీ మారింది, పార్టీలు మారాయి, రాజకీయ నాయకులు ఎటువైపు ఏ విధంగా తయారు అయ్యారు, తారుమారు రాజకీయం పులివెందుల్లో జరుగుతుందా అనే సందేహం రాక మానదు. ఎందుకంటే పులివెందుల్లో భారీగా తెలుగుదేశం నేతలు రాజకీయ వేడిని పెంచుతూ ఉన్నారు. ఈ రాజకీయ వేడి అంతా ఇంత కాదు. పులివెందుల అంటే ఆషామాషి ఊరు కాదు కదా, అది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత ఊరు. ఒకానొక సమయంలో దాదాపు 40 ఏళ్ల నుంచి ఏలినటువంటి వైఎస్ కుటుంబీకుల అడ్డా పులివెందుల. అటువంటి పులివెందుల్లో రాజకీయం చేయాలి అంటే ఆషామాషి కాదు కదా. అయినా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొన్నారు. ఆ ఎదుర్కొన్న వారిలో ముఖ్యమైన వ్యక్తి బీటెక్ రవి, మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి, తర్వాత ప్రస్తుత ఎమ్మెల్సీ అయినటువంటి రాంగోపాల్ రెడ్డి. ఇద్దరు మాజీ, ఒక ఎమ్మెల్సీ, ప్రస్తుత ఎమ్మెల్సీలు రాజకీయ వేడిని పులివెందుల్లో పుట్టిస్తూ ఉన్నారు. వాళ్ళు పులివెందుల అభివృద్ధి పైన, అటు తర్వాత పులివెందుల అధికారుల తీరు పైన, అటు తర్వాత పులివెందుల్లో జరుగుతున్న వైఎస్ కుటుంబీకుల రాజకీయం పైన పూర్తి దృష్టి సారించినట్లు ఉంది. ఒకవైపు బీటెక్ రవి కార్యకర్తలతో జోరుగా హుషారుగా మాట్లాడుకుంటూ చర్చలు జరుపుకుంటూ ఉన్నారు. మరొక వైపు ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి తనదైన శైలిలో ఆయన ప్రెస్ మీట్లు పెడుతూ రాజకీయ వేడిని పుట్టిస్తూ ఉన్నాడు. అధికారుల గుండెల్లో ఆయన నిద్రించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా పులివెందుల రాజకీయం ఎమ్మెల్సీ, అటు తర్వాత ఈ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి బీటెక్ రవి, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రాంగోపాల్ రెడ్డి చేస్తున్న రాజకీయ వేడికి వైఎస్ కుటుంబీకుల నేతలు కావచ్చు, అటు తర్వాత కార్యకర్తలు కావచ్చు, అటు తర్వాత నాయకులు కావచ్చు, తట్టుకోలేని పరిస్థితిని ఎదుర్కొంటున్నట్లు సుస్పష్టంగా అర్థం అయ్యింది. అందులో భాగంగా శ్రీ రంగనాథ స్వామి దేవాలయం, శ్రీ రంగనాథ స్వామి దేవాలయం వద్ద ఒక కూరగాయల మార్కెట్ ఉంది. ఆ కూరగాయల మార్కెట్ తతంగం ఇప్పుడు రాజకీయ వేడిని పుట్టిస్తూ ఉంది. తెలుగుదేశం నేతలు అయినటువంటి వెంకట్రామరెడ్డి అయితేనేమి, అటు తర్వాత మాజీ market yard chairman Tugutla Madhusudan Reddy అయితేనేమి, అటు తర్వాత భారతీయ జనతా పార్టీ తరఫున శశిభూషణ్ రెడ్డి అయితేనేమి, ఈ కూటమి నాయకులు విరుచుకుపడుతూ ఉన్నారు కూరగాయల మార్కెట్ పేరు అనే అంశంపై. తుదకు వాళ్ళు ఏ విధమైన నిర్ణయాలు తీసుకున్నారు అంటే వైఎస్ఆర్ కూరగాయల మార్కెట్ పేరు ఉన్నటువంటి పేరును తొలగించే ప్రయత్నం చేశారు. ఆ పేరు పైన ప్రత్యేక బోర్డును శ్రీ రంగనాథ స్వామి దేవాలయ మార్కెట్ అని బోర్డును పెట్టడం ఇది పులివెందుల్లో సంచలనమైన విషయంగా తయారైంది. ఎక్కడ చూసినా కూడా పులివెందుల్లో ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి సొంత ఊరు సొంత అడ్డాలో అడ్డ దిడ్డమైన పనులను అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీటెక్ రవిలు, రాంగోపాల్ రెడ్డిలు అనేదే నా ఈ చిన్న సారాంశం. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.